హాయ్ ఫ్రెండ్స్, రోజు స్వీట్ ఐటమ్ స్వీట్ ఫ్లవర్స్ తయారు చేయబోతున్నాను. దానికోసం రెండు కప్పుల మైదా తీసుకున్నాను. అందులో రుచి కోసం చిటికెడు సాల్ట్, చిటికెడు వంట సోడా వేసి ఒకసారి మిక్స్ చేయండి. ఇందులో నెయ్యి వేసుకోవాలండి. నూనె ఏమి వేసుకోవద్దు, నెయ్యి వేసుకుని కలుపుకోండి. ఇప్పుడు మిక్స్ చేసుకోవాలి, బాగా మిక్స్ చేసుకోవాలి. నెయ్యి అంతా పిండికి పట్టాలి. చూడండి, ఇప్పుడు ఇలా మొత్తం మిక్స్ అయ్యేలా కలిపేసుకున్నాం కదండి. ఇలా అన్నప్పుడు ఇలా ముద్దలా ఉండాలండి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా కలిసినట్టు మైదా పిండిలో నెయ్యి. ఇప్పుడు దీన్ని కొంచెం పిండి సెపరేట్ చేసుకోవాలండి. ఈ పిండి ఫ్లవర్ లోపలికి, ఈ పిండి ఫ్లవర్ బయటకండి. అందుకని ఎక్కువ క్వాంటిటీ ఇది తీసుకోవాలి, తక్కువలో ఇది తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఎల్లో ఫుడ్ కలర్ వేసుకోండి. మిక్స్ చేసుకుందామండి. చూడండి, ఇలా ముద్దలా కలిపేసుకుని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఈ పిండిని కూడా ఫుడ్ కలర్ వేసి కలిపేసుకుందాము. ఇందులో రెడ్ కలర్ వేసుకోండి. ఇది కూడా చపాతీ ముద్దలా కలుపుకోవాలండి. ఎల్లో కలర్ పిండిని రౌండ్ బాల్ లాగా తయారు చేసుకుని పక్కన పెట్టుకోవాలి.
అప్పుడు టీ షాప్ పెట్టి నేను టీ షాప్ పెట్టుకున్నాను. అది ఆంధ్ర
పిండి కలిపిన వెంటనే ఈ ప్రాసెస్ చేయాలండి, లేకపోతే పిండి సాఫ్ట్ అయిపోద్ది. ఇలా ఫ్లాట్గా చేసుకుని మధ్యలో ఎల్లో కలర్ బాల్ పెట్టుకుని ఇలా క్లోజ్ చేయాలండి. ఇలా క్లోజ్ చేసుకోవాలి. క్లోజ్ చేసుకుని ఎగస్ట్రా పిండి ఉంటే తీసేసుకోవాలండి. ఇప్పుడు ఇలా రౌండ్గా చేసుకోవాలి. ఇలా చేసుకున్నాక
చూపించిన విధంగా ఫ్లవర్ షేప్లో కట్ చేసుకోవాలండి.
ఇలా కట్ చేసుకోవాలండి. కట్ చేసినప్పుడు లోపల ఉన్న ఎల్లో కూడా కట్ అవ్వాలండి. అప్పుడే మనకి లోపల వరకు కుక్ అవుతుంది. ఇవి ఆయిల్లో వేయగానే విచ్చుకుంటాయండి, ఫ్లవర్స్ లాగా విచ్చుకుంటాయి. ఇప్పుడు ఇదే విధంగా అన్నీ చేసుకుని పక్కన పెట్టుకుందాం.
సీన్ పట్టేసింది
చూడండి, ఇలా అన్నీ తయారు చేసుకున్నాక వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి.
అరే ఇది ఎక్కడ సీన్ పట్టి.
పంచదార సిరప్ని తయారు చేసుకుందామండి. పంచదార తగినంత వేసుకోండి. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ వేసుకుని పంచదారని కరిగించుకుందాము.
పంచదార పంచదార
పంచదార మునిగేంత వరకు వాటర్ పోసుకోండి. అలాగే డీప్ ఫ్రైకి ఆయిల్ హీట్ అవుతుందండి. పంచదార పాకం ఏం అవసరం లేదండి. పంచదార కరిగి కొంచెం థిక్గా అయితే సరిపోతుంది. పంచదార అయితే కరిగింది కదండి. ఇప్పుడు ఒక రెండు నిమిషాల పాటు అలా ఉడకనివ్వండి. పంచదార పాకం ఇలా జిగురుగా ఇలా థిక్గా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇందులో కొంచెం యాలకుల పొడి వేసేసుకుందామండి. యాలకుల పొడి వేసేసుకుని హాఫ్ చెక్క నిమ్మకాయ పిండుకుందాము. ఇప్పుడు మిక్స్ చేసుకుని ఈ పాకం పక్కన పెట్టేసుకుందామండి. నిమ్మకాయ ఎందుకు పిండామంటే ఇది సెట్ అవ్వకోకుండా ఇలాగే జ్యూసీలా ఉండడం కోసం నిమ్మకాయ పిండుకోవాలి. షుగర్ సిరప్ అయితే తయారైపోయిందండి.
ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ పోసుకుని ఫ్లవర్స్ని ఫ్రై చేసుకుందామండి. ఈ ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వకూడదు. అలాగే ఈ ఫ్లవర్ వేయించేటప్పుడు సిమ్లో పెట్టుకుని వేయించుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకుంటే ఇవి విరిగిపోతాయండి. లోపల ఉన్న బాల్ కూడా బయటకు వచ్చేస్తుంది. అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించు.
వేరుశనగ నూనె అండి, అందుకే ఇలా పొంగుతున్నాయి. చూడండి, ఫ్లవర్ లాగా విచ్చుకున్నాయి కదా. వేరుశనగ నూనె గురించి ఇలా నురుగుగా ఉందండి. ఓ పక్క వేగాక వేరే పక్కకి టర్న్ చేసుకుని ఫ్రై చేసుకోవాలండి.
నువ్వు చెప్తే
ఇప్పుడు ఇవి ఫ్రై అయిపోయినాయండి.
చెప్పకపోయినా
పంచదార పాకం చల్లగా ఉంది కదా, అందుకని ఇవి వేడిగా ఉన్నప్పుడే వేసేసుకోవాలి పాకంలో.
మరి చెప్పాలి.
ఇవి వేగినాయి లేదో మీకు ఎలా తెలుస్తుంది అంటే కొంచెం కలర్ చేంజ్ అవుద్దండి. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని పంచదార పాకంలో వేసుకుని ఒక అరగంట పాటు ఉంచండి. బాగా జ్యూసీగా తయారవుతాయి. లోపల జ్యూసీగా పైన క్రిస్పీగా ఉంటాయండి ఈ స్వీట్ ఫ్లవర్స్. చాలా ఈజీ అండి, మీరు కూడా ట్రై చేయండి.
ఎవరైనా
గెస్ట్లు వచ్చినప్పుడు
చచ్చారు.
మంచి మంచి అకేషన్స్కి, పండగలకి ఇలా స్వీట్ ఐటమ్ చేసుకుని తినండి, బాగుంటుంది.
చూసారు కదా, చాలా ఈజీగా ఈ ఫ్లవర్స్ అయితే తయారు చేసుకున్నాము. ఈ ఫ్లవర్స్ని స్వీట్ షాప్ స్టైల్లో చేయాలంటే మైదా పిండితోనేనండి. మీకు ఇష్టం లేకపోతే గోధుమ పిండితోనైనా చేసుకోవచ్చు.
ఇప్పుడు టేస్ట్ చేద్దామండి. చూసారా లోపల చాలా బాగుంది.
బాగా నచ్చుతుంది.
ఇప్పుడు టేస్ట్ చేద్దామండి, టేస్ట్ ఎలా ఉందో.
ఈ బొమ్మలు లేదంటే దొరుకుతాయి.
టేస్ట్ అయితే చాలా బాగుందండి. స్వీట్ ఐటమ్ కదా, వంకలు పెట్టడానికి ఏముండదు, చాలా బాగుంది. గుల్లగా ఉందండి, గుల్లగా పొరల పొరల కింద జ్యూసీగా ఉందండి.
బాబాయ్ బాబాయ్.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.